నమస్తే, welcome to NHTV. Supreme court judge Dipankar Datta తాజాగా ఒక కేసు విచారణ సందర్భంగా ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ చేశారు. భారతదేశం ఏమి ధర్మశాల కాదు, ఇదేమి సత్రం కాదు రెఫ్యూజీలను అందరినీ ఆదరించుకుని కూర్చోవడానికి. శ్రీలంక నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయినటువంటి ఒక శరణార్థి, ఒక రెఫ్యూజీ, అతను కోర్టును వేడుకున్నాడు, నన్ను శరణార్థిగా ఇక్కడే ఉంచమని, భారతదేశంలో ఉంచమని. అతని యొక్క అభ్యర్థనని తిరస్కరించింది supreme court. తిరస్కరించినటువంటి సందర్భంగా దీపాంకర్ దత్తా, జస్టిస్ దీపాంకర్ దత్తా ఈ కామెంట్స్ చేశారు. ఇది చాలా ఆలోచింపజేసేదిగా ఉంది. నిజానికి భారతదేశంలో జనాభా 140 కోట్లు ఉంది. మా జనాభానే 140 కోట్లు ఉంది. మాకే రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇంకా వీటికి తోడు ఇంకా మేము శరణార్థుల్ని మేము తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు అనేది చాలా సామాన్యుడికి, చాలామందికి, చాలామంది భారతీయులకు ఉన్నటువంటి ఒక ఆలోచన, ఆవేదన. సామాన్యుడి ఆవేదన ఈరోజు supreme court జస్టిస్ మాటల్లో వ్యక్తమైంది. వాస్తవానికి శరణార్థులు అధికారిక లెక్కల ప్రకారం చూస్తే UNHCR, United Nations High Commissioner for Refugees, ఆ ప్రకారం చూస్తే 2,68,522 మంది ఉన్నారు అధికారిక లెక్కలు. అనధికారికంగా ఈ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. చాలా వరకు అన్డాక్యుమెంటెడ్గా ఉంటారు, అంటే డాక్యుమెంట్స్ ఏమీ ఉండవు వాళ్ళ దగ్గర, అనధికారికంగా ఉంటున్నట్టు లెక్క. అలాంటి వాళ్ళని మనం అక్రమ చొరబాటుదారులుగా పరిగణించవచ్చు. అలాగే రోహింగ్యాలు, టెక్నికల్గా ఈ మూడు కేటగిరీలకి స్వల్ప వ్యత్యాసం ఉంటుంది. కానీ ఈ మూడు కేటగిరీల వలన శరణార్థులు, అక్రమ చొరబాటుదారులు, రోహింగ్యాలు, ఈ మూడు కేటగిరీల వల్ల ఈ రోజున దేశంలో చాలా సమస్యలు భారతదేశం ఫేస్ చేస్తోంది. అది డెమోగ్రఫిక్ చేంజెస్ కావచ్చు, అలాగే ఈ సామాజిక అసమతుల్యత రావడం కానీ, ఎన్నికల్లో దాని ద్వారా వచ్చేటువంటి మార్పులు, దీనికి తోడు ఒక్కోసారి అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ఉగ్రవాదులకు కొన్ని కొన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో మద్దతు పలకడం, ఇలాంటి చాలా సమస్యలు నేషనల్ సెక్యూరిటీకి కూడా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఈ మూడు కేటగిరీల వల్ల తలెత్తుతోంది. కోర్టు కూడా ఇవన్నీ విషయాలు చెప్పకపోయినప్పటికీ కూడా భారతదేశం ధర్మశాల కాదు, ఇదేం సత్రం కాదు, మీ దేశాలకు మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడింది. చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఇవి. దీని మీద కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ కప్పర ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
supreme court కామెంట్స్, నిజంగా సుప్రీం కోర్టుల నుంచి ఇలాంటి కామెంట్స్ మనం చాలా తక్కువ సందర్భాల్లో వింటూ ఉంటాం. కొంచెం బ్యాలెన్స్డ్గా అంటే మాట్లాడేటువంటి ప్రయత్నం కోర్టులు చేస్తే, కానీ ఇక్కడ ఈ పర్టికులర్గా ఈ కేసు విషయంలో మాత్రం చాలా ఓపెన్గా చెప్పింది, మాకున్న జనాభా అయిన 140 కోట్లు ఉన్నారు, ఇంకా మేము ఎక్కడ తెచ్చి నెత్తిన పెట్టుకుంటాం అని చెప్పి.
రాజు గారు, మీకు అట్నే nationalist hub ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
ఇది చాలా మంచి అంశం రాజు గారు. దేశం మొత్తం మీద ప్రజానీకం అంతా ఎదురు చూస్తా ఉన్నది ఇట్లాంటి తీర్పుల కోసం. ఎందుకంటే దేశంలో మీకు ఎక్కడ పోయినా ఎవరో ఒక కొత్త వ్యక్తి కనబడతా ఉన్నాడు. ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదు, ఎందుకు వచ్చిండో తెలియదు. ఏదో పళ్ళ వ్యాపారం చేసుకుంటూ, పూల వ్యాపారం చేసుకుంటూ, లేకపోతే ఈ మధ్యన జొమాటోలు, స్విగ్గీలు ఇట్లాంటివి వచ్చిన తర్వాత, లేదంటే ఊబర్ లాంటి క్యాబులు, సైకిల్ మోటార్లు వచ్చిన తర్వాత ఎవరు ఏ పని చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది లేకుండా పోయింది. కాబట్టి వీళ్ళందరూ మొత్తంగా దేశం మొత్తం మీద ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న పట్టణాలలో కూడా దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళందరూ ఎవరు? చాలా సామాన్యుడి ప్రశ్న. ఇందాక మీరు చెప్పినారు సామాన్యుడి ప్రశ్నని ఇలా supreme court అడ్రస్ చేసింది అనేటువంటి మాట 100% కరెక్ట్. వీళ్ళందరూ ఎవరు అనేది ఒక క్వశ్చన్ వస్తా ఉంది. వీళ్ళందరూ ఎవరు అన్నప్పుడు మీరు ఇందాక మూడు కేటగిరీలు చెప్పిన ఏ కేటగిరీ అయినప్పటికీ అవన్నీ కూడా ఈ అక్రమ చొరబాటుదారులు అనేది పూర్తిగా దీన్ని మనము స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ అక్రమ చొరబాటుదారులు ఎందుకు వస్తాం? కొందరేమో బతుకుదెరువు కోసం రావచ్చు, నిజంగానే అక్కడ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకుండా ఇక్కడ ఏదో బతుకుదామని వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు. కొందరేమో ఉద్దేశపూర్వకంగా ఈ దేశంలో చొరబడి ఈ దేశంలో కొంత అంతర్గత కలహాలను సృష్టించేందుకు ప్రయత్నించేటువంటి వాళ్ళు కావచ్చు. కొందరు ఉగ్రవాదులు ఇక్కడ కొందరిని తీసుకొచ్చి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను తిరిగి ఈ దేశంలో పెద్ద ఎత్తున ఒక అలజడి సృష్టించేందుకు ఉపయోగపడేటువంటి వాళ్ళు ఏంది స్లీపర్ సెల్స్ కావచ్చు. ఎవరైనా ఈ దేశంలోకి అక్రమంగా వచ్చే రాబడినటువంటి వాళ్ళందరినీ కూడా మనం వాళ్ళని అక్రమ చొరబాటుదారులుగానే చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా మీరు చెప్పిన ఒక శ్రీలంక సంబంధించినటువంటి వ్యక్తి చేసినటువంటి పిటిషన్ లో supreme court కామెంట్ చేసింది. నిజంగా ఈ supreme court చేసినటువంటి కామెంట్స్ supreme court ఒక కేసు విషయంలో సున్నితంగా స్పృశించింది అని చెప్పుకోవచ్చు మనం. కానీ ఇది రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వానికి ఒక మార్గదర్శనం చేసినట్టుగా, దిశానిర్దేశనం చేసినట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు రాజు గారు. ఎందుకంటే supreme court తీర్పును అనుసరించి ప్రభుత్వాలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాజ్యాంగ పరంగా కూడా ఈ దేశంలో అక్రమంగా చొరబడినటువంటి వాళ్ళకి ఇక్కడ పౌరసత్వం ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని supreme court ఏదైతే తీర్పు ఇచ్చిందో అది భవిష్యత్తులో ప్రభుత్వాలు దానిని అనుసరించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనిపిస్తా ఉంది రాజు గారు.
చాలా మనం చూసాం గతంలో. రీసెంట్గా జస్ట్ ఇప్పుడు హైదరాబాద్లోనే ఒక ఇద్దరిని పట్టుకున్నారు ఐఎస్ఐఎస్ స్లీపర్ సెల్స్ని. చాలా పెద్ద దాడికి కుట్రకి ప్లాన్ చేశారు, అదృష్టం కొద్దీ వాళ్ళని పట్టుకున్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో విజయనగరంలో ఒకరిని పట్టుకున్నారు. ఇవి రీసెంట్ ఎగ్జాంపుల్స్. ఇలాంటి ఎగ్జాంపుల్స్ మనం గతంలో చాలా చూసాం. ఈ పట్టుకోలేనటువంటి సందర్భంలో ఏం జరిగిందో గతంలో మనం చూసాం. మనం ఎప్పుడు గోకుల్ చాట్ ఇన్సిడెంట్లు కానివ్వండి, ఏదో చాలా లుంబిని పార్కు, గోకుల్ చాట్ ఇన్సిడెంట్లు చాలా జరిగినాయి.
లుంబిని పార్కు, గోకుల్ చాట్,
ఒక్కోసారి అప్పుడు
దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ అన్ని చాలా ఉన్నాయి.
ఎన్ని చాలా ఉన్నాయి.
నల్లగొండలో జరిగినాయి చాలా.
కాబట్టి ఇది అడ్రస్ చేయడం ఎలాగా? ఇప్పుడు వీళ్ళందరినీ ఒకటి గుర్తించడం అనేది చాలా పెద్ద క్లిష్టమైనటువంటి ప్రక్రియ. అసలు ఎవరు భారతీయులు, ఎవరు విదేశాలకు చెందినటువంటి వాళ్ళు అనేటువంటిది ఎలా గుర్తించడం అనేది అదొక పెద్ద ప్రక్రియ. ఒకసారి గుర్తించిన తర్వాత మళ్ళీ వీళ్ళందరినీ డిపోర్ట్ చేయడం అనేది అదొక ప్రక్రియ. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించడం అనేది. దీనికి ఏంటి, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి పనిచేయాల్సిందేనా?
రాజుగారు, ఇందులో మామూలుగా ఏమైతుందంటే ఏదైనా ఒక కేంద్రం నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని ప్రభుత్వ నిర్ణయంగా కాకుండా భారతీయ జనతా పార్టీ నిర్ణయంగా ప్రతిపక్షాలు భావిస్తా ఉన్నాయి. ఇది చాలా తప్పు, దుర్మార్గం కూడా. ఈ దేశంలో ఎన్ఆర్సీ పెట్టాలి, నేషనల్ రిజిస్టర్ ఫర్ సిటిజన్స్ అని చెప్పి మనం ఒకటి తీసుకురావాలని చెప్పి గతంలో ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఏంది ఇది పెద్ద గొప్పగా ఏదో మా పేరు ఆ రకంగా కనబడతా ఉంది, కానీ ఇది మరీ ఈ దేశంలో జనగణన జరగాలి అని చెప్పేదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దానికి మరో పేరు అది అంతే. జనగణన అంటే ఏంది? నువ్వు ఎవరు, ఎంతమంది ఉన్నారు ఈ గ్రామంలో, ఈ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అనే దానికి తోడు మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటా ఉన్నారు అనేది చూడాలి. దీని తర్వాత నువ్వు ఇక్కడి వాడివి అని అనడానికి ఇప్పుడు ఉండేది ఏంది, ఆధారమైనటువంటిది ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు, వీటిని పరిశీలించాలి. కానీ ప్రభుత్వ ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, నువ్వు అవన్నీ ఏమి చేయొద్దు, ఖాళీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టుకొని పో అంటున్నాయి. అది ఎట్లా కరెక్ట్? అది లెక్క పెట్టుకొని పోవడానికి ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు అనేది లెక్క కాదు కదా. ఈ దేశీయులు ఎంతమంది ఉన్నారు, ఈ దేశ ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు అనేది తర్వాత. కానీ ఈ దేశంలో మన వాళ్ళు, మన భారతీయులు, భారత పౌరసత్వం కలిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు ఇక్కడ పుట్టి ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటా ఉన్నారు అనేటువంటిది కూడా లెక్క తేలాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ లెక్క తేలితే మిగతా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వీటన్నింటికి ప్రతిపక్షాలు అడ్డం పడడం, ప్రతిదాన్ని మత కోణంలో చూడడం, ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూడడం అనేది బాగా జరుగుతున్నటువంటి అంశం. ఈ ప్రతిపక్షాలు కనుక అడ్డం పడకపోతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మొత్తం ఈ దేశంలో ఉండబడేటువంటి పౌరుల యొక్క చిట్టాను, రిజిస్టర్ను తయారు చేస్తే ఖచ్చితంగా బయట అక్రమ చొరబాటుదారులు ఎవరు అనేది తేలిపోతుంది. తేలిపోయినాక ఒక ప్రధాన సమస్య ఇందాక మీరు చెప్పినట్టుగా తేలిపోయినాక వీళ్ళందరినీ ఏం చేయాలి, ఎట్లా వీళ్ళు మరి వెనక్కి పంపించాలి, దానివల్ల మళ్ళీ ప్రతిపక్షాలు ప్రభుత్వం కూర్చొని ఒక ఆలోచన చేయాలి. వీళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో పెట్టినా ఈ ప్రభుత్వానికే భారం, వీళ్ళందరినీ
సరే, భారం పోషించాలి కదా వాళ్ళందరూ, మళ్ళీ కష్టం అవుతుంది.
అది వాళ్ళందరినీ పోషించాల్సినటువంటి అవసరం. వాడికి ఇంకేముంది, ఇక్కడ ఈ పని కూడా తప్పుతుంది, హాయిగా కూర్చొని తినడానికి అలవాటు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ మనం అనుకునేది ఏంటంటే ఈ దేశంలో ఉండబడేటువంటి పౌరులకు ఈ దేశం యొక్క వనరుల మీద అధికారము, హక్కు ఉంటుంది. ఈ దేశ వనరులు ఈ దేశంలో ఉండబడేటువంటి పౌరులకు మాత్రమే చెందాలి.
కానీ ఈ దేశంలో ఇందాక మీరు చెప్పినట్టు లక్షల సంఖ్యలో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళ వ్యక్తులు ఇక్కడ ఉంటా ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ వనరుల మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తా ఉన్నారు, లేకపోతే ఇక్కడ వనరులను వాళ్ళు తింటా ఉన్నారు, సౌకర్యాలు అనుభవిస్తా ఉన్నారు. దానివల్ల ఇబ్బందులు ఏదైతా ఉన్నాయి అది మనం చూసినాం. హైదరాబాద్ లో చాలా ఒక చిన్న ప్రాంతాన్ని చూసుకొని కనుక చూస్తే హైదరాబాద్ లో రోహింగ్యాల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది, లక్షల సంఖ్యలో ఉన్నారు. ఎక్కడున్నారో కూడా మన మీడియాలో చూపిస్తా ఉన్నారు.
అవును
మరి దారుణమైన పరిస్థితి ఏంటంటే హైదరాబాద్ లో జిహెచ్ఎంసీలో వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్లు కూడా ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. కొందరు దుర్మార్గులు డబ్బులకు ఆశపడి వాళ్లకు నకిలీ బర్త్ సర్టిఫికేట్లు కూడా ఇక్కడ అందజేస్తా ఉన్నారు. కొందరేమో ఓట్ల కోసం ఆశపడి వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇస్తా ఉన్నారు, ఓటర్ ఐడీలు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ జరగడం వల్ల ఏంటంటే కేవలం ఓటు బ్యాంక్ అంశాలను దృష్టిలో పెట్టుకొని చేయడం వల్ల వీళ్ళందరూ ఇక్కడ పౌరులుగా మారిపోతా ఉన్నారు. ఇక్కడ పౌరుడికి ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాడికి దేశం మీద భక్తి ప్రేమ ఏముండదు. వాడు ఎట్లా దోచుకోవాలి, ఎట్లా తినాలి, ఎట్లా బాగుపడాలి అనేటువంటి ప్రయత్నమే చేస్తాడు తప్ప ఇంకోటి కాదు. వానికి నా తోటి సోదరుడు, నా పౌరుడు, నా దేశముడు అనేటువంటి భావన ఉండదు. కాబట్టి వాళ్ళు మరీ రెచ్చిపోతా ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, చాలా మంది పాపం అయ్యో రిక్షా దొక్కుని బతికితే వీనికి ఏమైతుంది, పాపం అక్కడ ఏదో చెత్త ఏరుకొని బతుకుతున్నారు కదా, మనకన్నా ఏమైతుంది, వాని బతికేదో వాడు బతుకుతుండు కదా అనేటువంటి మాటలు కూడా మాట్లాడేటోళ్ళు చాలా మంది మన దగ్గర ఉన్నారు.
అవును
కానీ వాళ్ళందరూ ఇక్కడికి ఏ రకంగా వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు, వాళ్ళని తీసుకురావడానికి గల కారణాలు ఏంది అంటే వాడు చెత్త ఏరుకుంటుండా, లేకపోతే ఎక్కడైనా పని చేసుకుంటున్నా, లేకపోతే రిక్షా దొక్కుకుంటున్నా అనేది అంశం పక్కన పెడితే వానికి ఇక్కడ ఓటర్ కార్డు రావడం వల్ల వాడు ఓటర్ అయిండు, వాడు ఓటర్ అయిండు కాబట్టి వాడు ఓటు కావాలి వీనికి. ఈ ప్రయత్నాల వల్లనే ఇవాళ రెఫ్యూజీస్ ని కానీ లేకపోతే ఈ దేశంలో అక్రమంగా చొరబడినటువంటి వాళ్ళను గుర్తించడము, పంపించడం పెద్ద సమస్యగా మారింది రాజు గారు.
కరెక్ట్. పశ్చిమ బెంగాల్ మరో బంగ్లాదేశ్ లాగా తయారవుతుంది. పశ్చిమ బెంగాల్, అస్సాం, చాలా రాష్ట్రాల్లో ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ వల్ల హిందువులు మైనారిటీలు అయిపోయారు.
ఇక్కడ హైదరాబాద్ లో కూడా మీరు మనము ఈ చాంద్రాయణ గుట్ట ఈ ఏరియాలలో చూస్తే మొన్న మనకు పత్రికలలో వచ్చినాయి, లేకపోతే రోహింగ్యా కాలనీలు వాటిలలో చూస్తే వాళ్ళు వేల సంఖ్యలో ఇక్కడ మొత్తం విస్తరించుకొని పోయినారు కదా.
జనగణన ఎన్ఆర్సి చేస్తే ఈ గుర్తింపు ప్రక్రియ అయిపోతుందంటారా?
అంటే నాకు supreme court తీర్పును చూసిన తర్వాత, అంటే పత్రికల్లో చదివిన దాన్ని బట్టి, ఇందాక వచ్చినటువంటి రివ్యూస్ టీవీలలో వస్తున్న దాన్ని బట్టి చూస్తే supreme court చెప్పకనే ఎన్ఆర్సీ గురించి, జనగణన గురించి, ఈ దేశంలో ఉండబడేటువంటి పౌరులు ఎవరో గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నొక్కి చెప్పినట్టుగా అనిపిస్తా ఉంది.
చాలా వరకు 100% కాదు,
ఇప్పుడు supreme court కొన్ని కామెంట్స్ చేస్తుంది తప్ప పూర్తిగా ప్రభుత్వాలు ఇట్లా చేయాలి, ఈ రకంగా ఉండాలి అనేటువంటి మాటలు supreme court చెప్పడం కుదరదు.
కుదరదు.
కానీ ఏం చెప్పింది ఈరోజు, ఈ దేశంలో ఉండబడే 140 కోట్ల మంది ప్రజలు ఈ దేశంలో ఉన్నారు, మీరందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు అనేది స్పష్టంగా చెప్పింది. మీ అందరినీ పోషించడం సాధ్యం కాదు ఇక్కడ, ఇది ధర్మసత్రం కాదు అనేటువంటి మాట కూడా చెప్పింది. అంటేనే ఖచ్చితంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇంకా గోహెడ్ అన్నట్టుగా supreme court ఒక అంటే ముందుకు పొమ్మని ప్రోత్సహించినట్టుగానే నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ దేశం కానటువంటి వ్యక్తులు, ఈ దేశంలోకి అక్రమంగా చొరబడినటువంటి వ్యక్తులు, ఈ దేశంలో వాళ్ళని మనము విదేశీయుల్లాగానే చూడాలి. ఈ మానవత్వంతో అయ్యో పాపం అక్కడి నుంచి బతకలేక ఇక్కడికి వచ్చిండ్రు అనేటువంటి జాలి, దయా, కరుణ వాళ్ళ మీద చూపించాల్సినటువంటి అవసరం లేదు.
ఉంచాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తారో ఎవరికి తెలియదు.
లేదు.
ఈ దేశంలోనే వనరులు తక్కువ ఉన్నాయి, జనాభా ఎక్కువ ఉన్నది, ఈ దేశంలో ఆహారం దొరకక, పని దొరకక ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లనే ఇప్పుడు మనం చూసినాం, ఈ కశ్మీర్ నుంచి ఇతర రాష్ట్రాలకు వచ్చినటువంటి పండిట్లు పడినటువంటి బాధను మనం చూసినాం కదా. మనం వాళ్ళనే మనం సరిగా పట్టించుకోలేకపోయినాం. ఇంకా ఎవడో బయట దేశం నుంచి మన దేశంలోకి వచ్చి వాడు ఇక్కడ ఏదో రకమైనటువంటి వ్యాపారం పేరుతోటో, లేకపోతే ఉద్యోగం పేరుతోటో, లేకపోతే ఇతరత్ర ఇంకో దాని పేరుతోటి ఈ దేశంలో ఉండబడే రహస్యాలను బయటికి చెరవేస్తూ, ఎక్కడెక్కడ ఏముందనేటువంటి విషయాలను చెరవేస్తూ, లేదా అంతర్గతంగా కొన్ని కలహాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళ గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వాలు ఇప్పటికైనా supreme court తీర్పుని అనుసరించి వెంటనే జనగణనతో పాటు ఈ పౌరగణన కూడా జరగాలి. ఈ దేశంలో పౌరుడు ఎవడు కాదు కానుడు ఎవడు అనేది కూడా జరగాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉందనిపిస్తా ఉంది రాజు గారు.
మీరు అన్నట్టు బ్రతుకు తెరువు కోసం మాత్రమే వచ్చే వాళ్ళలో కొంతమేర నష్టం ఉంది. దానివలన వీళ్ళు వాళ్ళని ఓటు బ్యాంక్గా చూడడము, రాజకీయ పార్టీలు వాళ్ళకి వివిధ సదుపాయాలు కల్పించడము, డెమోగ్రఫిక్ చేంజెస్, ఇది లాంగ్ రన్లో దీనివల్ల నష్టం ఉంది. అక్కడతో ఆగకుండా వీళ్ళు క్రైమ్ రేట్లో కూడా పాల్గొనడము, సంఘ విద్రోహక చర్యలకు పాల్పడము, ఇంకా ఆ శృతి మించి చాలా సందర్భాల్లో వీళ్ళు స్లీపర్ సెల్స్గా పనిచేయడము, ఉగ్రవాద కార్యకలాపాల్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇలా పనిచేయడం అనేది ఇది ఇంకా మరింత ప్రమాదకరమైనటువంటి పరిణామం.
అయితే మనము రాజుగారిని స్పష్టంగా చూడాలి. మనము ఈ రకంగా వస్తున్నటువంటి వ్యక్తులలో ఎక్కువ మటుకు అంటే దాదాపు అబోవ్ 80 to 90% ముస్లింలే వస్తూ ఉన్నారు. నీకు మిగతా సిక్కులో, జైనులో, బౌద్ధులో, లేకపోతే అంటే ఇప్పుడు సరే సిక్కులు జైనులు అంటే మన దేశంలోనే బౌద్ధులు లేకపోతే క్రిస్టియన్లు ఇతర దేశాలలో ఉన్నారు కదా, అక్కడి నుంచి వీళ్ళు మన దేశానికి రాబడేటువంటి సంఖ్య చాలా తక్కువ.
బంగ్లాదేశ్ చాలా తక్కువ, చాలా తక్కువ.
కానీ ఈ ముస్లింలే విపరీతంగా ఇక్కడికి వస్తా ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వం గతంలో చెప్పిన అంశం కూడా మనము ఇక్కడ ఇతరులు ఎవరైతే ఆయా దేశాలలో బతకలేకుండా ఈ దేశంలోకి వచ్చే సిక్కులకు కానీ, జైనులకు కానీ, బౌద్ధులకు కానీ, క్రిస్టియన్లకు కానీ ఇక్కడ పౌరసత్వం ఇవ్వడానికి కొంత అంటే వెసులుబాటు ఉంది ఇక్కడ. కానీ ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం ఈ దేశంలో ఉండడానికి అంగీకరించడం లేదు.
సిఏఏ తీసుకొచ్చింది, citizenship amendment act.
Amendment act దాన్ని చాలా మంది వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారు అంటే కేవలం మతాధారంగా ఇది కుదరదు. అరే వాడు వచ్చేటప్పుడు మతాధారంగా వస్తున్నాడు కదా ఈ దేశంలోకి. ఈ దేశంలోకి వచ్చేటువంటి వ్యక్తులు మతాధారంగానే ఇళ్ళకి వస్తా ఉన్నారు, మతాధారంగానే ఇక్కడ ఉగ్రవాద చర్యలు చేపడతా ఉన్నారు. పెహల్గావ్ సంగతి ఏంటండి, చూసి నువ్వు ముస్లింవా హిందువా అని చెప్పి చూసి మరి బట్టలు ఇప్పించి చూసి కాల్చేయడం అంటే ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదు అని చెప్పేటువంటి వాళ్ళకి ఇది అర్థం కావాలి కదా. ఈ దేశంలోకి మతాధారంగానే వచ్చి మతాధారంగానే ఇక్కడ మా అల్లకల్లోలం సృష్టిస్తున్నటువంటి వ్యక్తుల పట్ల సానుభూతి ఉండాల్సినటువంటి అవసరం లేదు. supreme court స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత మీరు ఈ దేశంలో శరణార్థులుగా వచ్చినటువంటి వాళ్ళ కోసం లేకపోతే ఇతర అక్రమంగా వచ్చినటువంటి వలసదారుల కోసం ఈ దేశం లేదు, ఈ దేశం ధర్మసత్రం కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పిన తర్వాత నేనేమనుకుంటున్నా అంటే ప్రభుత్వానికి ఇది ఒక రకమైనటువంటి సూచన చేసినట్టే, ఆదేశం ఇచ్చినట్టుగానే భావించాలా.
సూచన, సూచన.
కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి వెంటనే ఏరివేత చర్యల్ని చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది.
కరెక్ట్.
అయితే మీరు మొదట్లోనే మీ రిమార్క్స్ లో చెప్పినట్టుగా ఈ ఎవరు బయట నుంచి వచ్చిన వాళ్ళు అనేది కనిపెట్టడం కొంత సులువే కావచ్చు, కానీ మళ్ళీ వీళ్ళని బయటికి పంపించడం ఎట్లా?
ఎక్కడి నుంచి వచ్చారు అది గుర్తించాలి, ఆ దేశాలు మళ్ళీ వాళ్ళని స్వీకరించాలి.
గుర్తించి మళ్ళీ పంపించడం అనేది నింద అమెరికా చేసిందని చాలా మంది తప్పుపడతా ఉన్నారు. అమెరికా కూడా ఏం చేసింది, ఎవరైతే అక్రమంగా అక్కడికి వచ్చినారో వాళ్ళని పంపించింది.
కరెక్ట్.
అమెరికాలో సక్రమమైనటువంటి వీసాలతో పోయి అక్కడ పని చేసుకుంటున్న వాళ్ళతో ఎవరితో ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా సక్రమంగా వీసాలతో వచ్చి ఇక్కడ ఏదైనా వ్యాపారాలు చేసుకునేటోడు, పని చేసుకునేటోడు, లేకపోతే ఉద్యోగం చేసేటోడు అంటే వాడితో ఇబ్బంది లేదు. సరైనటువంటి వీసా తీసుకొని ఇక్కడ అన్ని అనుమతులు తీసుకొని ఉన్నటువంటి వాళ్ళతో ఇబ్బంది లేదు కదా. ఈ బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళతో ఏంటి సమస్య అంటే, వాడు సంపాదించుకుంటే పన్ను కట్టడు, వాడు ఇక్కడ అక్రమంగా ఉంటాడు, ఈ మన ప్రభుత్వ పథకాలన్నింటినీ అనుభవిస్తాడు, మన రహస్యాలను ఇతర దేశాలకు చేరవేస్తాడు, ఈ దేశంలో అంతర్గత భద్రతకు భంగం కలిగిస్తాడు, ఆ సాటి మనిషిని మనిషిలాగా చూడడు, ఆ దొంగతనాలు చేస్తాడు, చిన్న చిన్న విషయాలకు 50 రూపాయలకు 100 రూపాయలకు కూడా మర్డర్లు చేసినటువంటి సంఘటనలు మనం మన కళ్ళ ముందర కనబడతా ఉన్నాయి.
అవును అవును అవును.
ఇవన్నీ గతంలో పశ్చిమ బెంగాల్లో కానీ అక్కడ అంటే బార్డర్ లో ఉండేటువంటి రాష్ట్రాలలో చాలా అనుభవంలోకి వచ్చినాయి. అది రాను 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 మధ్యలో ఉన్నటువంటి మన రాష్ట్రం మన తెలంగాణలో కూడా అలాంటి అనుభవాలు ఇప్పుడు మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టే supreme court ఇచ్చినటువంటి తీర్పు భారతదేశంలో ఉండబడేటువంటి సామాన్య పౌరుడి యొక్క గుండె చప్పుడులాగా నాకు కనబడతా ఉన్నది.
Correct correct, 100% correct,
కాబట్టి ప్రభుత్వాలు ఆల్రెడీ ప్రజల యొక్క గుండె చప్పుడును విన్నాయి, ఇప్పుడు supreme court చెప్పినటువంటి అంశాలలో కూడా విన్నాయి. కాబట్టి వెంటనే ఈ దేశంలో ఉండబడేటువంటి బయట నుంచి వచ్చినటువంటి అక్రమ చొరబాటుదారులను ఏరివేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉన్నది అనేది స్పష్టంగా కనబడతా ఉంది.
100% correct. Supreme court justice చేసినటువంటి కామెంట్స్ని ఒక సూచనగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ముందు ఈ అక్రమ చొరబాటుదారుల్ని అందరినీ ఎంతమంది ఉంటారో అంతమందిని కూడా దేశంలో ముందు గుర్తించే ప్రక్రియను మొదలుపెట్టి, ఒకసారి గుర్తింపు ప్రక్రియ అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి డిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వాల సహకారం కూడా అవసరం ఉంది. కొంచెం కఠినంగానే ఉంటుంది, కొంత రెసిస్టెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు అమెరికా ఎలాగైతే చాలా అగ్రెసివ్గా చేస్తుంది, అయినా
ఎన్ఆర్సీని వేగవంతం చేయాలి, ఎన్ఆర్సీని వేగవంతం చేయాలా, ఒప్పుకోని రాష్ట్రాల పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా, ప్రతి రాష్ట్రంలో ఇది ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఉంది.
చర్యలు తీసుకోవాలి. కరెక్ట్. ఒక విధంగా అమెరికా చేస్తున్నట్టుగా కొంచెం అగ్రెసివ్గానే చేస్తుంది, చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. మనం కూడా అలా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని మనం కూడా ఆశిద్దాం. మొత్తం అందరినీ కూడా ఐడెంటిఫై చేసి మొత్తం ఇక్కడి నుంచి పంపించేస్తే ఒక పెద్ద అవరోధం తొలగినట్టు అవుతుంది. చూద్దాం మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది చూద్దాం. ప్రసాద్ గారు ధన్యవాదాలు. Thank you so much. Thank you. ధన్యవాదాలు. మరి ఈ అక్రమ చొరబాటుదారులు లేదా రోహింగ్యాలు లేకపోతే ఈ శరణార్థుల విషయంలో ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా గుర్తించాలి? ఇప్పటికే కొంత ప్రక్రియ ఇనిషియేటివ్ మొదలైంది, కానీ దీన్ని మరింత వేగవంతం చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. రోజు రోజుకి చాలా అనర్థాలు ఉన్నాయి, చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి ఈ మూడు కేటగిరీల ప్రజల వల్ల దేశంలో. మరి ఆ సమస్యని ప్రభుత్వం ఐడెంటిఫై చేయాలి, దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.